హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చరణ్స్ కిచెన్ వీడియోలో అయితే ఈ మష్రూమ్తో కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తాను. సూపర్గా ఉంటుందండి ఇది. మేమైతే అడవిలో ఉండేటివి మా ఊర్ల దగ్గర పుట్టగొడుగులన్నీ తెచ్చుకొని కర్రీ చేసేవాళ్ళు. సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. చాలా రోజులు ఏం చేసి అని చెప్పి సూపర్ మార్కెట్లో ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా మళ్ళీ ఇంకొకసారి కడుక్కోవాలా. కడుక్కుని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి 5-6 జీడిపప్పు పలుకులు వేసుకొని 2-3 టమాటాలు కట్ చేసుకొని మిక్సీకి ఇలా పేస్ట్ లాగా మెత్తగా పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీలు పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేస్తున్నాను. మీరు కావాలంటే బిర్యానీ మసాలా అంతా కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ సన్నగా కట్ చేసినటివి ఇది దోరగా ఫ్రై చేసుకున్నాక మనము మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ అనేది, ఇది ఇందులో వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం తగినంత, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ నిండా వేసాను. ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గనిచ్చాలా. అయితే ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. ఆయిల్ అనేది మనకి పైకి సపరేట్ అయిపోతుంది. అప్పుడే మనకి మగ్గినట్టు లెక్క. తగినంత సాల్ట్ వేసుకొని ఇవి కూడా ఎత్తి ఇందులో పోసుకొని బాగా గెరితో మసాలాకు పట్టేలాగా బాగా కలుపుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలా. ఇవి గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలా. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి గెరితో. దీంట్లో ఉన్న వాటర్తోనే ఇది ఈ విధంగా అయితే మగ్గుతుంది. ఈ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకున్న వాళ్ళ ఇట్ట 2-3 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత పచ్చిమిర్చి 2-3 కట్ చేసినటివి చిన్న గ్లాస్ నిండా వాటర్ పోసానండి గ్రేవీ కోసము. 1 టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా, కొత్తిమీర వేసుకోవటమే లాస్ట్ ఫైనల్గా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ రాగి సంగటిలోకి తినేవాళ్ళం మేము అంతవరకు. ఇది చపాతీలోకి చేశాను నేను, సూపర్గా ఉందండి.